Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేరు తప్పిపోయిన ఉత్తరం. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా కథని పూర్తిగా వినేయండి. అతను ఉత్తరాలు ఇవ్వాల్సిన రోడ్డు వినాయక్ మొదలి వీధి. దానికి సమాంతరంగా ఉన్న మరో 4 వీధులు అయినా అవన్నీ ముగించుకొని మార్కెట్ రోడ్డులోని తన హెడ్ ఆఫీసుకు వచ్చి లెక్క చెప్పాలంటే కనీసం 6 గంటలు పడుతుంది. తను ఎవరికైతే ఉత్తరాలు బట్వాడా చేస్తాడో వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకోవడం అతనికి అలవాటైపోయింది. కబీర్ వీధి నెంబర్ 13 ఇంట్లో నుంచి ఒకతను రోడ్డు మధ్యకు వచ్చి తనకు ఉత్తరం ఉందా అని ఎన్నో ఏళ్లుగా అడుగుతూనే ఉన్నాడు. యువకుడిగా ఉన్నప్పటి నుండి ఇప్పుడు అరుగుచేరిన వార్ధక్య దశ వరకు అతను తన క్రాస్ వర్డ్ పజిల్కు బహుమానం వచ్చిందా లేదా అని ఎదురుచూస్తూనే ఉన్నాడు. పోస్ట్ మ్యాన్ అతనితో ఇంకా బహుమతి రాలేదు అని చెప్తూనే ఉన్నాడు. కానీ నిరాశ పడిపోకు అని కూడా అంటాడు. మరొక వ్యక్తితో నీ వడ్డీ ఈ నెల ఎంచేతో వాయిదా పడింది అని చెప్తాడు. హైదరాబాద్ నుంచి మీ అబ్బాయి మళ్ళీ రాశాడండి, ఇప్పుడు అతనికి ఎంతమంది పిల్లలు అని మరొకరిని అడుగుతాడు. ఇంకొకరితో నువ్వు మద్రాసు ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నావని నాకు చెప్పను కూడా చెప్పలేదు. పోన్లే, కానీ నీకు ఉద్యోగం వస్తే మాత్రం నాకు కొబ్బరి పాయసం తినిపించాలి, సరేనా అంటాడు. ఇలా ఒక్కొక్కరికి దగ్గర కనీసం అరగంట ఆగుతాడు. ముఖ్యంగా ఎవరికైనా మనీ ఆర్డర్ వస్తే తన వస్తువులన్నీ ఆ ఇంట్లో పరుచుకొని అక్కడే కూర్చుంటాడు. ఆ వచ్చిన డబ్బులో ఒక్కొక్క పైసాను వారు ఎలా ఖర్చు పెట్టదలుచుకున్నారో ఆరాలు తీస్తాడు. ఒక్కో రోజు మరీ ఎండగా ఉంటే ఆ ఇంట్లో మజ్జిగ అడిగి తెప్పించుకొని అక్కడే కూర్చొని ఆనందంగా తాగుతాడు. అతను ఉత్తరాలిచ్చే ఇళ్లలోని వారందరికీ అతనంటే అభిమానం. వారి ఉనికిలోనూ, ఆశల్లోనూ, ఆకాంక్షల్లోనూ, కార్యకలాపాల్లోనూ అతను భాగస్వామే. వీళ్ళందరిలోనూ వినాయక్ మొదలి వీధిలోని 10వ నంబర్ ఇంటితో అతనికి అనుబంధం ఎక్కువ. అక్కడుండే రామానుజం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో సీనియర్ గుమస్తాగా పనిచేశాడు. ఆ కుటుంబానికి తానప్ప ఒక తరం నుంచి ఉత్తరాలు బట్వాడా చేస్తున్నాడు. రామానుజంతో అతనికి ఏళ్ల పరిచయం ఉంది. రామానుజం భార్య గ్రామం వెళ్ళింది. రామానుజంకు కార్డు వచ్చింది. తానప్ప ఉత్తరాలు విడదీస్తున్నప్పుడే దాన్ని చూశాడు. మామూలుగా అయితే కనీసం 150 ఉత్తరాలు ఇచ్చి వచ్చిన తర్వాత అతని ఇంటికి వెళ్ళే అతను ఈరోజు ముందు రామానుజం ఇంటికే మొదట వెళ్ళాడు. అతని ఇంటి బయట నుంచొని పోస్ట్ అని కేకపెట్టాడు. రామానుజం తలుపు తెరవగానే ముందు నాకు ఓ పిడికెడు చక్కెర ఇస్తేనే నీకు ఈ కార్డు ఇస్తాను. తండ్రివయ్యావు. ఇన్నేళ్ల ప్రార్థనలు పూజల తర్వాత ఆడపిల్ల పుట్టిందని గొడవ చేయకు. కూతుళ్ళే భగవంతుడి వరప్రసాదాలు తెలుసా? కామాక్షి ఎంత అందమైన పేరో!
కొన్నేళ్ళ తర్వాత పొడుగరి, సిగ్గరి అయిన కామాక్షితో అతను కామాక్షీ! నీ ఫోటో సిద్ధం చేసుకో. అబ్బో ఎంత సిగ్గో! ఇదిగో ఇది నీ తాతగారి కార్డు. నీ ఫోటో కోసం అడుగుతున్నారు. ఎందుకడుగుతాడంటావు? ఒకటే కారణమై వుంటుంది. రామానుజంకు లేఖ అందిస్తూ ఇటీవల ముసలాయన చాలా తరచుగా ఉత్తరాలు రాస్తున్నారు కదూ అన్నాడు. రామానుజం ఉత్తరం తీసుకుని చదివేవరకూ అలాగే నించున్నాడు. చదవడం పూర్తయ్యాక రామానుజం ముఖంలో ఆందోళన కనిపించింది. అతని ముఖం చూసి పోస్టుమాన్ మంచి వార్తే కదా? అని అడిగాడు. చంకలో ఇంకా ఇవ్వాల్సిన ఎన్నో ఉత్తరాలను అలాగే పెట్టుకుని స్తంభానికి ఆనుకుని నుంచున్నాడు అతను. రామానుజం దీనికి సమాధానంగా నేను నా కూతురికి సంబంధం వెతకడంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నానని మా మామగారు అనుకుంటున్నారు. ఆయన కూడా ఒకటి రెండు సంబంధాలు చూశాడు. కానీ ఫలించలేదు. నేనేమో పట్టించుకోనని ఆయననుకుంటాడు. పోస్టుమాన్ పెద్దవాళ్ళకు ఆందోళన సహజం అన్నాడు. అసలు విషయమేమిటంటే ముసలాయన అమ్మాయి పెళ్ళికోసం 5,000 రూపాయలు తీసి పక్కన పెట్టాడు. అందుకని వెంటనే వరుణ్ణి సంపాదించమని నన్ను తొందర పెడుతున్నాడు. కానీ డబ్బే అన్నీ కాదు కదా? అసలు కాదు అందుకున్నాడు పోస్టుమాన్. ఆ సమయం ఆసన్నమయ్యేవరకూ ఎవరూ చేయగలిగింది ఏమీలేదు. రోజుల తరబడి తానప్ప ఉత్తరాలను అతనికి అందిస్తూ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నాడు. అదే పాతవార్త. తానప్పా! జాతకాలు కుదరడం లేదు. అబ్బాయి వాళ్ళు చాలా ఎక్కువ కోరుతున్నారు. ఆమె అందం వారికి సరిపోవడం లేదు. అందమా? అమ్మాయి మహారాణిలా వుంటుంది. వాళ్ళు ఉత్త గుడ్డివాళ్ళై వుండాలి కోపంగా అన్నాడు పోస్టుమాన్. ఆ సంవత్సరానికి వివాహ ముహూర్తాలు అయిపోతున్నాయి. ఇంక మూడే తేదీలు మిగిలాయి. చివరి తేదీ మే 30. మరికొన్ని రోజుల్లో ఆ అమ్మాయికి 17 ఏళ్ళు నిండుతాయి. తాతగారి ఉత్తరాల వేగం పెరుగుతోంది. రామానుజం చూడాల్సినవన్నీ చూస్తున్నాడు. కానీ ఏవీ ఫలితమివ్వలేదు. నిస్సహాయంగా, బాధగా వున్నాడు. పోస్టుమాన్ అసలు ఎక్కడా నాకు అల్లుడనేవాడు వున్నట్టే లేడు. అయ్యో అపశకునం పలక్కండి సార్! భగవంతుడు తలుచుకోవాలేగాని అని ఒక క్షణం ఆగి అన్నాడు. ఢిల్లీలో 200 సంపాదిస్తున్న ఒక పెళ్ళికొడుకు వున్నాడు సార్! ఆలయ వీధిలో వుండే మా కుందా ఈ సంబంధం చూశాడు. మీరూ వాళ్ళూ ఒకే శాఖట కదా? అవును. కొన్ని నెలలుగా వాళ్ళు సంప్రదింపులు జరుపుతూనే వున్నారు. ఇప్పటికే ఓ 100 ఉత్తరాలు వారి మధ్య నడిచి వుంటాయి. అయితే ఈ సంబంధం తెగిపోయినట్లేలే. డబ్బు విషయంలో గొడవ అనుకుంటా. వాళ్ళు ఒక పోస్ట్ కార్డుమీద చివరగా రాసిన ఉత్తరం వీళ్ళకు చాలా కోపం తెప్పించింది. అక్కడికి కార్డుమీద రాస్తే ఏదో అవమానం అయినట్టు. ఇంతకంటే ముఖ్యమైన సందేశాలు పిక్చర్ పోస్టు కార్డులమీద రాసేవాళ్ళు నాకు తెలుసు.
రాజప్ప ఆ మధ్య అమెరికాకు వెళ్ళినప్పుడు తన కొడుకులకు వారం వారం పిక్చర్ పోస్టు కార్డు మీదే ఉత్తరాలు రాసేవాడు. ఇలా కాసేపు వేరే విషయంలోకి వెళ్ళి తిరిగి అసలు విషయానికి వచ్చాడు పోస్టుమాన్. మాకుందాని ఆ అబ్బాయి జాతకం ఇవ్వమని అడుగుతాను. చూద్దాం. మరుసటి రోజు ఆ పెళ్ళికొడుకు జాతకం తీసుకువచ్చాడు. ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఢిల్లీలోనే ఉన్నారు. కనుక మీరు వెంటనే వారికి ఉత్తరాలు రాయండి. ఇక సమయం వృధా చేయకూడదు. రామానుజం కుటుంబానికి దీనితో కొత్త ఆశ చిగురించింది. నాకింకా ఈ రోజు అందరికీ ఇవ్వడానికి ఓ 100 ఉత్తరాలున్నాయి. కానీ ఇది ఢిల్లీ నుంచి వచ్చిందని చూసి ఇక్కడికే మొదట వచ్చాను. దీన్ని తెరిచి అందులో ఏముందో చెప్పండి అన్నాడు తానప్ప. అతను ఉత్కంఠతో వేగిపోయాడు. అబ్బా! వీళ్ళు ఎంత వెంటనే సమాధానం ఇచ్చారు కదూ! అంటే వాళ్ళకు ఫోటో నచ్చిందన్నమాట. ఎవరికి మాత్రం నచ్చదులే. రోజుకో ఉత్తరం. నేనూ కామాక్షి పెళ్ళయ్యేవరకు సెలవు పెట్టేస్తే పోతుందేమో అన్నాడు మరోరోజు. నువ్వేదో పెళ్ళి రేపే నిశ్చయమైపోతున్నట్లు మాట్లాడుతున్నావే? ఇంకా ఎన్ని అవరోధాలు అధిగమించాలో? ఒక్క ఫోటో నచ్చితేనే అయిపోతుందా? అన్నారు రామానుజం. కుటుంబమంతా సమావేశమై రామానుజం పిల్లను తీసుకుని మద్రాసుకు వెళ్ళి ఒక్క రోజుకోసం ఢిల్లీ నుంచి వచ్చే ఆ కుటుంబాన్ని కలవాలా అన్న ప్రశ్నను చర్చిస్తున్నారు. ఏం చెయ్యాలన్న దాని గురించి వారిలో ఏకాభిప్రాయం కుదర్లేదు. రామానుజం కానీ, అతని తల్లిగానీ, భార్యగానీ తమ అభిప్రాయాలు స్పష్టంగా చెప్పడం లేదుగాని ఒకరితో ఒకరు మాత్రం ఏకీభవించడం లేదు. పిల్లను తీసుకుని అలా ఊళ్ళు తిరిగితే ఊరంతా మనల్ని చూసి నవ్వుతారు అంది రామానుజం భార్య. ఎంత పిచ్చి ఆలోచనలు! ఇలాంటి కాలదోషం పట్టిన మూర్ఖపు సంప్రదాయాలను పట్టుకు వేలాడితే మనం ఏ జన్మకూ పెళ్ళి దరిదాపులకు కూడా చేరుకోం. అవసరమైతే పిల్లను ఢిల్లీకి కూడా తీసుకువెళ్ళడం మన కర్తవ్యం అన్నాడు రామానుజం. అలా అయితే మీకిష్టమైంది మీరు చేసుకోండి. నన్నెందుకు అడగడం? ఇలా అంతా కోపంతో విరుచుకుపడడంతో చర్చల్లో ఏమాత్రం ప్రగతి కనిపించలేదు. రోజూ సాయంత్రం పని ముగించుకుని ఈ కుటుంబ చర్చల్లో పాల్గొనడం పోస్టుమాన్ కు అలవాటైపోయింది. నేను బయటవాణ్ణి కదా! నా మాట వినండి సార్. మీరు వెంటనే మద్రాసు రైలు ఎక్కండి. ఒక్క ఏడాదిపాటు ఉత్తరాలు పంపించకున్నా చేయలేనిదాన్ని మీరు ఓ గంట వాళ్ళను కలుసుకున్నప్పుడు సాధించగలరు. మేడమ్ ఇదిగో మద్రాసు నుంచి మీ వారు రాసిన ఉత్తరం. ఏముంది అందులో? అతను రామానుజం భార్యకు కవరు అందిస్తూ అడిగాడు. ఆమె చదివింది. నేను కొన్ని రిజిస్టర్డ్ ఉత్తరాలు ఆ వీధి చివరి ఇళ్ళలో ఇవ్వాలి. ఇచ్చేసి వస్తాను అని వెళ్ళి తిరిగివచ్చి వాళ్ళు కలుసుకున్నారమ్మా? అనడిగాడు.
అవును. కామాక్షి నాన్నగారు వాళ్ళను కలుసుకున్నట్టు రాశారు. వాళ్ళ మాట తీరును బట్టి సుముఖంగానే ఉన్నట్టున్నారు. అద్భుతం! మంచి వార్త. నేను ఈ రాత్రి వినాయకుడికి కొబ్బరికాయ కొడతాను. కానీ ఒక సమస్య ఉంది. ఆనందంగా ఉన్నా ఆందోళనగా కూడా ఉంది ఆమెకి. వచ్చే నెల్లోనే పెళ్ళి చేయాల్సి వస్తుంది. ఏర్పాట్లు చేయడానికి సమయం తక్కువుంది. వాళ్ళు మాత్రం మే 20వ తేదీనే పెళ్ళి చేయాలని అడుగుతున్నారు. వాయిదా వేస్తే ఆ అబ్బాయికి మళ్ళీ మూడేళ్ళవరకు వివాహం కుదరదట. ఎక్కడో శిక్షణకు వెళ్తున్నాడట. ఆ రోజు పోస్టుమాన్ భీమా ఉన్న కవరు రామానుజంకు ఇస్తూ అన్నాడు. ముసలాయన మాట నిలబెట్టుకున్నాడు. మొత్తం డబ్బూ ఇచ్చేశాడు. ఇంక డబ్బుల్లేవని అనడానికి వీల్లేదు. ఇక మొదలు పెట్టండి. అసలు మీరు ఆ పెద్దాయన ఆమోదం పొందినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. వారి డబ్బులకంటే వారి దీవెనలు మనకు ముఖ్యం. ఆయన తన మనఃపూర్వక దీవెనలు కూడా ఇచ్చారనుకుంటాను. ఓ ఇచ్చారు జవాబిచ్చారు రామానుజం. మా మామగారికి ఈ సంబంధం చాలా సంతోషం కలిగించింది. మాల్గుడిలో 5,000 రూపాయల పెళ్ళి జరగడం చాలా గొప్ప. అతి తక్కువ సమయంలో ఈ పనులన్నీ చేయడానికి తోడు దొరక్క రామానుజం దిగులు పడిపోయాడు. తన ఆఫీసు వేళ ముగియగానే తానప్ప రామానుజం ఇంటికి వచ్చేవాడు. ఇతర ఇళ్ళలో కబుర్లు, జాప్యాలు తగ్గించేశాడు. ఇతరుల ఇళ్ళలో వాళ్ళు వచ్చి ఉత్తరాలు తీసుకునే వరకు ఆగడం మానేశాడు. ఉత్తరాలను అలా ఇంట్లోకి విసిరేసి ఉత్తరం సార్ అని అరిచి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. వాళ్ళు ఏమొచ్చింది నీకు? అంత హడావిడిగా ఉన్నావేం అని అడిగితే మే 20 వరకు నన్ను వదిలేయండి సార్. ఆ తర్వాత మీ ఇళ్ళలో వచ్చి కూర్చుంటానుగా అనేసి వెళ్ళిపోయేవాడు. రామానుజం చాలా కంగారు పడుతున్నాడు. పెళ్ళిరోజు దగ్గరపడే కొద్దీ అతని ఆందోళన ఎక్కువైంది. అంతా సవ్యంగా జరగాలి. ఏ ఆటంకమూ రాకూడదు అనేవాడు. మీరేం ఆందోళన పడొద్దు సార్. దేవుడి దయవల్ల అంతా బాగానే జరుగుతుంది. వాళ్ళు అడిగినదంతా నగదులో, కానుకల్లో ఇచ్చేశావు కదా! వాళ్ళు కూడా మంచివాళ్ళన్నాడు తానప్ప. దాని గురించి కాదు. ఇవి సంవత్సరంలో చివరి రోజులు. ఏదైనా అవరోధం వస్తే ఇక పెళ్ళి ఆగిపోయినట్టే. పెళ్ళికొడుకు మూడేళ్ళ వరకు వెళ్ళిపోతాడు. ఇంకా మూడేళ్ళు వేచి ఉండడానికి మనం కూడా సిద్ధంగా లేం కదా! పెళ్ళి ముహూర్తం ముగిసి 4 గంటలైంది. వివాహ మండపం నిశ్శబ్దంగా ఉంది. ఢిల్లీకి చెందిన పెళ్ళికొడుకు మండపంలో కుర్చీమీద కూర్చుని ఉన్నాడు. పువ్వులు, చందనం, ధూపం కలగలిపిన పరిమళం సర్వత్రా వ్యాపించి ఉంది.
పెళ్ళికొడుకుతో అందరూ ముచ్చట్లు చెప్తున్నారు. తానప్ప చేతులనిండా ఉత్తరాలతో వచ్చాడు. కొందరు యువకులు లేచి పోస్టుమాన్ ఉత్తరాలు అన్నారు. అతను వాళ్ళను ఆపుతూ అన్నాడు, పక్కకు వెళ్ళండి. ఎవరికి ఇవ్వాలో నాకు తెలుసు. తానప్ప పెళ్ళికొడుకు వద్దకు వెళ్ళి ఉత్తరాలను ఎంతో గౌరవంగా అందించాడు. ఇవన్నీ మీ శ్రేయోభిలాషుల నుంచి వచ్చిన శుభాకాంక్షలు, దీవెనలు సార్! వీటితోపాటు నా శుభాకాంక్షలు కూడా ఉన్నాయి. తను చేస్తున్న ఈ పనికి అతను ఎంతో గర్వపడుతూ గంభీరంగా మాట్లాడాడు. పెళ్ళికొడుకు నవ్వుకుంటూ అతనికేసి చూసి thanks అన్నాడు. మీలాంటి గౌరవనీయుడైన వ్యక్తి ఈ ఇంటి అల్లుడు కావడం మాకెంతో గర్వకారణం. నాకా అమ్మాయి కామాక్షి ఒక్కరోజు శిశువుగా ఉన్నప్పటి నుంచి తెలుసు. ఆ పిల్లకు ఇలాంటి గొప్ప భర్త వస్తాడని నేను అనుకుంటూనే ఉన్నాను. ఇలా అంటూ నమస్కరించాడు. ఆ తర్వాత ఇతర లేఖలు అందించడానికి, టిఫిన్, కాఫీ సేవించడానికి లోపలికి వెళ్ళాడు. 10 రోజుల అనంతరం ఆ ఇంటి తలుపు తట్టాడు. కామాక్షికి తొలి ఉత్తరం అందించాడు. ఆహా! పరిమళం ఒలికే కవరు. 3 స్టేషన్ల దూరంలోనుంచి ఇలాంటి కవర్ వస్తున్నట్టు తెలిసింది. ఇలాంటివి వందల కొద్దీ చూశాను. నా మాట నమ్ము. తను ఓ 10 ఉత్తరాలు రాసేలోపలే నిన్ను బట్టలు సర్దుకొని బయల్దేరమని అంటాడు. నువ్వు ఓ రెండు రెక్కలు పెంచుకొని ఎగురుకుంటూ ఆ రోజే పారిపోతావు. ఈ తానప్పను, వీధిని మరిచిపోయి. అవునా? కామాక్షి సిగ్గుపడింది. అతని చేతిలోంచి ఉత్తరం లాగేసుకొని లోపలికి పరిగెత్తింది. అతను పక్కకి తిరిగి వెళ్తూ ఆ ఉత్తరంలో ఏముందో నువ్వు చెప్పడానికి ఆగడం అవసరమనుకుంటా అన్నాడు. ఒక సెలవు రోజున రామానుజం ఖచ్చితంగా ఇంట్లో ఉంటాడని తెలిసిన వేళలో తానప్ప అతని ఇంటి తలుపు మీద తట్టి అతనికి ఒక కార్డు అందించాడు. అది చూసి రామానుజం, అయ్యో తానప్పా! చెడ్డవార్త. మా నాన్న సోదరుడు, మా పెదనాన్న సేలంలో చాలా జబ్బుపడ్డాడట. నన్ను వెంటనే రమ్మన్నారు. అయ్యో అవునా? బాధగా ఉంది వింటుంటే అంటూ తానప్ప అతనికి ఒక టెలిగ్రాం అందించాడు. ఇదిగో మరొకటి అంటూ. రామానుజం టెలిగ్రామా? అంటూ దాన్ని చూసి కెవ్వుమన్నాడు. అయ్యో ఆయన చనిపోయారు అని దిగ్భ్రాంతి తట్టుకోలేక అరుగుమీద కూలబడ్డాడు. తానప్ప కూడా బాధగా చూశాడు. రామానుజం సంభాళించుకొని లోపలికి వెళ్తుంటే తానప్ప వెనకనుంచి ఒక్క క్షణం సార్! మీకు నేనొక విషయం చెప్పాలి. కార్డు మీద తారీఖు చూడండి అన్నాడు. మే 19, 15 రోజుల కిందటిది. అవును సార్! ఆ మరుసటి రోజే టెలిగ్రాం కూడా వచ్చింది. అంటే వివాహం రోజున. అది చూసి బాధపడ్డాను. కానీ జరిగిందేదో జరిగిపోయింది అనుకుని దాన్ని పక్కన పెట్టేశాను. అప్పుడు చెప్తే పెళ్ళి ఆగిపోతుందని భయపడ్డాను. రామానుజం అతనికేసి కోపంగా చూశాడు. ఆయన చనిపోతుంటే నేను పెళ్ళి చేయడానికి ససేమిరా ఒప్పుకునేవాణ్ణి కాను. పోస్టుమాన్ తలవంచుకుని గొణిగాడు. మీరు కావాలంటే నామీద ఫిర్యాదు చేయవచ్చు సార్. అది చాలా పెద్ద నేరం. నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తారు. అతను అలా అంటూ మెట్లు దిగి వెళ్ళసాగాడు. రామానుజం కాసేపు అతనికేసి భావరహితంగా చూసి తర్వాత గట్టిగా అరిచాడు. పోస్టుమాన్ తానప్ప తిరిగి చూశాడు. నేను నీమీద ఫిర్యాదు చేస్తాననుకోవద్దు. కానీ నువ్విలా చేయడం బాగాలేదంతే. మీ మనస్థితి నేను అర్థం చేసుకోగలను సార్ అంటూ పోస్టుమాన్ మలుపు దగ్గర అదృశ్యమయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel. Thank you.